Hi everyone, welcome to Shailu World. ఇంకా మామిడికాయల సీజన్ వస్తే మామిడికాయలతో వెరైటీగా ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం కదా. ఇవాళ అయితే నేను మామిడికాయతో తురిమిన మామిడికాయతో పచ్చడి ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. ఇలా మామిడికాయ తీసుకొని దీనిపైన పీల్ చేయాలి. మొత్తం పీల్ చేసిన తర్వాత ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఇంకా పీస్ రాలేదు, ఇందులో జీడి అయితే ఉంది, మధ్యలో జీడి తీసేయాలి. మామిడికాయ చాలా పెద్దగా ఉంది, అయినా కూడా అందులో పీస్ అయితే లేదండి. ఇలా మధ్యలో ఉన్న పీస్ అయితే తీసేయాలి. జీడి అంటారు దీన్ని, పీస్ కాదు. ఈ జీడి అయితే తీసేయాలి. ఇలా తీసిన తర్వాత వీటిని ఒక్కొక్క పీస్ తీసుకొని తురుముకోవాలండి. ఇలా పెద్ద పెద్ద పీసెస్ పొడవుగా కట్ చేసుకొని తురుముకోవాలి. మామిడికాయతో డైరెక్ట్గా కూడా తురుముకోవచ్చు, బట్ కాకపోతే అందులో జీడి ఉంది కాబట్టి జీడి కూడా ప్లేట్లోకి వస్తుంది కాబట్టి ఇలా కట్ చేసుకొని తురుముకుంటే బాగుంటుంది. ఒక్కొక్క పీస్ తీసుకొని ఇలా తురుముకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇలా తురుముకోవాలండి. పొడవుగా సన్నగా చాలా బాగా వస్తుంది. అన్ని పీసెస్ ఇదే విధంగా తురుముకోవాలి. ఇలా తురుముకున్న మామిడికాయ తురుమును ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ తురుముకున్న మామిడికాయతో కూడా పులిహోర చేస్తే చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. చూసారు కదా, అన్నీ ఈ విధంగానే తురిమి పెట్టుకున్నాను. ఇది ఒక గిన్నెలోకి తీసుకున్నాక ఇందులో పసుపు యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా రెడ్ చిల్లీ పౌడర్ అండి, మీ స్పైసీకి తగ్గట్టు, అంటే పచ్చడికి సరిపోయినంత రెడ్ చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా 2 స్పూన్ల సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ చూసుకొని వేసుకోండి. ఉప్పు, పసుపు, కారం వేసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తురుముకు బాగా పట్టాలి ఉప్పు కారము.
ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో జీలకర్ర, మెంతులు, ఆవాలు లైట్గా ఫ్రై చేసి మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. ఇది కూడా ఈ తురుముకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మెంతుల పొడి వేయడం వల్ల పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఖచ్చితంగా వేయాలి ఇందులో. ఇలా కలిపి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. పచ్చడికి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులో జీలకర్ర, ఆవాలు వేయాలి. ఇవి కాసేపు ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై అవుతుండగా వెల్లుల్లి రెబ్బలండి కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఒక 10 దాకా తీసుకున్నాను వెల్లుల్లిపాయలు. ఇవి లైట్గా దంచుకొని వేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకోవాలి వెల్లుల్లిపాయలు. ఇవి ఫ్రై అవుతున్నప్పుడే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఒక 2-3 కట్ చేసుకొని వేసుకోవాలండి. అదేవిధంగా కరివేపాకు వేసి ఒకసారి కలపాలి. ఆల్రెడీ మనం తురిమిన మామిడికాయ తురుములో వేసాం కదా పసుపు, ఇప్పుడైతే లైట్గా వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ వేస్తే సరిపోతుంది. ఇలా పోపు ప్రిపేర్ అయిపోయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న మామిడికాయ తురుము వేసుకోవాలి. ఈ పచ్చడికైతే పోపు చల్లారాల్సిన అవసరం లేదండి. స్టవ్ సిమ్లో పెట్టుకునే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత స్పూన్తో ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. రెడ్ చిల్లీ పౌడరు పచ్చి స్మెల్ పోయేదాకా ఇలా కలుపుతూ ఉండాలి. ఒక నిమిషం పాటు కలుపుకుంటే సరిపోతుందండి. ఒకసారి ఫైనల్గా సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. సరిపోకపోతే యాడ్ చేసుకోండి. నాకైతే కొద్దిగా సాల్ట్ పడుతుంది, కొద్దిగా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. రెడీ అయిపోయిందండి mamidikaya thurumu pachadi. దీనిపైన మూత పెట్టి చల్లారేదాకా పక్కకు పెట్టుకోవాలి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక డబ్బాలోకి దీన్ని తీసి పెట్టుకోవాలి.
ఇలా డబ్బాలోకి తీసుకొని దీనిపైన మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకు అవసరమైనప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని యూస్ చేసుకోవాలి. ఇది ఒక నెల దాకా పాడవకుండా అలాగే ఉంటుందండి. చాలా బాగుంటుంది, రుచి కూడా అలాగే ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ తురుము పచ్చడి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే అద్దరిపోతుందండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. నాకు ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది, నోరైతే ఊరిపోతుంది, తినేస్తున్నానండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాను. Thank you for watching.